2025కి అంటే మే 25, 2025న జరిగిన ఎగ్జామినేషన్కి ఇవాళ జూన్ 11, 2025, అంటే కాస్త అటు ఇటుగా 3 వీక్స్లో రిజల్ట్స్ వచ్చాయి. ప్రతి ఏడాది ఇలాగే వస్తున్నాయి. ఎంతమంది క్వాలిఫై అయ్యారు, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఈ డిస్కషన్స్ చేయక తప్పదు. కానీ దానికన్నా ఇంపార్టెంట్ ఎగ్జామినేషన్ సివిల్ సర్వీసెస్లో ప్రిలిమినరీ కనుక ఫెయిల్ అయితే ఏం చేయాలి, పాస్ అయితే ఏం చేయాలి? ఫెయిల్ అయిన వాళ్ళు, నేను ముందు వాళ్ళ గురించి మాట్లాడతాను. ఫెయిల్ అయిన వాళ్ళు నాకు తెలిసి ఈ దేశంలో ఒక ఫెయిల్యూర్ని సెలబ్రేషన్ చేసుకునే ఒకానొక మానసిక స్థితి, ఫెయిల్యూర్ని సెలబ్రేషన్ చేసుకునే మానసిక స్థితి, కాన్ఫిడెన్స్ ఒక స్టూడెంట్కి వచ్చే రోజులు రావాలని నేను కోరుకుంటాను. అది ఏ ఎగ్జామినేషన్ అయినా, సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ అయినా, ఎంసెట్ అయినా, నీట్ అయినా, ఏదైనా, ఇంటర్మీడియట్ అయినా, 10th అయినా, డిగ్రీ అయినా, బీటెక్ అయినా, ఏదైనా. అయితే నాకు తెలిసి బాగా చదవని స్టూడెంటు, నిర్లక్ష్యంతో చదువుతున్న స్టూడెంటు, కేర్లెస్గా ఉండే స్టూడెంటు, ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే స్టూడెంటు ఎలాగూ ఫెయిల్యూర్ని సెలబ్రేట్ చేసుకుంటాడు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. సిన్సియర్గా చదివి, టెస్టులు రాసి, అన్ని మెటీరియల్స్ సేకరించుకొని, నోట్స్ని ప్రిపేర్ చేసుకుని, చాలా కష్టపడి, రాత్రింబగళ్ళు కష్టపడి, ఒక మెంటార్ని పెట్టుకుని, ఒక కోచింగ్ సెంటర్ని పెట్టుకుని, డబ్బులు ఖర్చు పెట్టి, కెరీర్ని పక్కన పెట్టి, ఫ్యామిలీస్ని పక్కన పెట్టి, పిల్లల్ని పక్కన పెట్టి, పేరెంట్స్ని పక్కన పెట్టి, ఇంత కష్టపడిన తర్వాత కూడా ఒక స్టూడెంట్కి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ రిజల్ట్ రాకపోతే మాత్రం బాధే కలుగుతుంది. అలాంటి స్టూడెంట్స్ కూడా ఫెయిల్యూర్ని సెలబ్రేషన్ చేసుకునే రోజు ఈ దేశంలో రావాలి అనేది నా కోరిక. ఎందుకు ఆ మాట అన్నానంటే, మనం సరిగ్గా ప్రిపేర్ అయినా అప్పుడప్పుడు రిజల్ట్ రాకపోవచ్చు. రిజల్ట్ రావడానికిను మన ఎగ్జామ్ రాయడానికి మధ్యలో చాలా జరగచ్చు. కర్మణ్యేవాధికారిస్తే ఇలాంటి పెద్ద పెద్ద పదాలు నేను వాడను. కానీ నువ్వు ప్రిపరేషన్లో ఫెయిల్ అయ్యావా, చదవడంలో ఫెయిల్ అయ్యావా, రివిజన్స్లో ఫెయిల్ అయ్యావా, టెస్టులు రాయడంలో ఫెయిల్ అయ్యావా, అక్కడ చెక్ చేసుకోవాలేమో తప్ప, అక్కడ ఫెయిల్యూర్ ఉంటే రిజల్ట్ ఎలాగూ ఫెయిల్యూర్లోనే ఉంటుంది. అక్కడ చెక్ చేద్దాం కావాలంటే, లేదా అక్కడ కనుక 100కి 100 నువ్వు బాగా చేస్తే మాత్రం ఈ రాత్రి ఈ రిజల్ట్ నీ మైండ్ మీద ఎట్టి పరిస్థితుల్లోనూ ఎఫెక్ట్ ఇవ్వకూడదు. కాకపోతే ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చిన వాడు ఫెయిల్ అయితే, నిజంగా కనుక సిన్సియర్గా ఎఫర్ట్ ఇచ్చి ఫెయిల్ అయితే బెంగ పెట్టుకోక్కర్లేదు. 100కి 100% బెంగ పెట్టుకోక్కర్లేదు.
ఫస్ట్ అటెంప్ట్ ఫెయిల్ అయ్యి ఇది సెకండ్ అటెంప్ట్ రాస్తూ సెకండ్ అటెంప్ట్ కూడా ఫెయిల్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మాత్రం, ఏది సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఫెయిల్ అయితే మాత్రం కొద్దిగా బాధ ఉంటుంది. కానీ అందులోంచి బయట పడక తప్పదు. అది సెకండ్ కాదు సార్, 2 టైమ్స్ ఆల్రెడీ రాసేసాను, ఇది థర్డ్ టైం అయినా ఫెయిల్ అయింది. థర్డ్ టైం కాదు సార్, ఇప్పటికి 3 సార్లు రాశాను, నాలుగోసారి సార్, 3 సార్లు ప్రిలిమినరీ ఫెయిల్ అయ్యి ఇది ఫోర్త్ టైం సార్ ఫెయిల్ అయింది అన్న వాళ్ళు ఉన్నా కూడా సిన్సియర్ ఎఫర్ట్ కనుక మీరు చేసి ఉంటే ఎస్, ఆ బాధ ఎంత ఉంటుందో నాకు తెలుసు. కానీ చిలికితేనే పెరుగులోంచి వెన్న వస్తుంది. కానీ చిలకాలి కదా, మీరు చిలకబడుతున్నారని అర్థం. బోనస్ వస్తుందని గుర్తుంచుకోండి. లైఫ్లో ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడం అనేది ఎల్ఐసి పాలసీ లాంటిది. ప్రీమియములు కట్టుకుంటూ కట్టుకుంటూ వెళితే ఒకేసారి డబ్బులు వస్తాయి. ఇక్కడ కూడా అంతే. ఎన్నిసార్లు ప్రిలిమినరీలు ఫెయిల్ అయినా సరే there will be a day, ఒకేసారి 9 లోపు ర్యాంకు, 100 లోపు ర్యాంకు, 50 లోపు ర్యాంకు వచ్చే అవకాశం ఉన్న ఎగ్జాంపుల్స్ కొన్ని వందలు ఉన్నాయి. అందుకని ఏ కారణం చేతనైనా 2 సార్లు 3 సార్లు ప్రిలిమినరీ రాసినా ఫెయిల్ అయితే మాత్రం రివ్యూ కోసం ఎవరో ఒకరిని సంప్రదించండి. మీ యొక్క ఆల్రెడీ మెంటార్ ఉంటే మెంటార్ని, లేకపోతే ఎవరుంటే వారిని, ఎవరూ లేకపోతే నన్ను సంప్రదించండి. నేను కాస్త మిమ్మల్ని అనలైజ్ చేసి మీరు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. అఫ్కోర్స్ నా టైం ఒకటి తీసుకోండి. మీరు 8897826108కి ఫోన్ చేస్తే చిన్న టైం ఇస్తారు. నేను మిమ్మల్ని కూర్చోబెట్టి అనాలిసిస్ చేసి ఎక్కడ మిస్టేక్ జరిగిందో చెప్తా. కానీ వంగిపోకండి, లొంగిపోకండి, బెంగపడిపోకండి, దిగాలు పడిపోకండి. తప్పదు. ఇదొక పరమపద సోపాన పఠం. అసలు ఇందులోకి దిగినప్పుడే ఇది వైకుంఠపాళి అని డిసైడ్ అయిపోవాలి. అసలు ఇందులోకి దిగుతున్నప్పుడే 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు పడతాయని డిసైడ్ అయిపోవాలి. ప్రిలిమినరీ ఫెయిల్ అయితే ఏంటంటే ఇంటర్వ్యూకి వెళ్ళిన వాడు కూడా ప్రిలిమినరీ ఫెయిల్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఇక పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు సింగిల్ టైంలో చెప్పేస్తున్నానండి, బెంగ పెట్టుకోక్కర్లేదు. అండ్ రివ్యూ చేద్దాం. మీకు ఆల్రెడీ మెంటారో ఫ్యాకల్టీయో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో రివ్యూ చేయించుకోండి, లేకపోతే నేను చేసి పెడతాను. ఆ రివ్యూ ఏంటంటే, వై నేను ఎందుకు ప్రిలిమినరీ ఫెయిల్ అయ్యాను, ఫస్ట్ అటెంప్ట్ అయినా సెకండ్ అటెంప్ట్ అయినా ఎన్ని అటెంప్ట్స్ అయినా ఎందుకు ఫెయిల్ అయ్యాను, ఆ ఫెయిల్ అవడం గల కారణాలు ఏంటి. ఇంకా పాస్ అయిన వాళ్ళు ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అయిన వాళ్ళు ఉంటారు, సెకండ్ అటెంప్ట్లో పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఇంతకుముందు మెయిన్స్ రాసి ఇప్పుడు మళ్ళీ ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఇంతకుముందు ఇంటర్వ్యూకి వెళ్ళి ఇప్పుడు మెయిన్స్ ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, ఫోర్త్ అటెంప్ట్లో ఫస్ట్ టైం ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, థర్డ్ అటెంప్ట్లో ఫస్ట్ టైం ప్రిలిమినరీ పాస్ అయిన వాళ్ళు ఉంటారు. ఉండనండి, చాలా సింపుల్. ఆగస్టు అరౌండ్ సెప్టెంబర్ ఎగ్జామినేషన్ దగ్గర, అంటే ఆగస్టు 21 అనుకుంటా కదా, ఎగ్జామినేషన్కి ఇవాళ నుంచి ఎన్ని డేస్ ఉన్నాయో కాల్కులేట్ చేయండి. అది యాక్చువల్లీ నేను వేరే క్లాస్గా వేరే వేరే వీడియో చెప్తాను లైవ్. అంటే calculate the days you are having in your hand and per day at least ఈ టైంలో మాత్రం 10 గంటలు చదవాల్సిందే. మామూలుగా ఎగ్జామినేషన్ డే 1 నుంచి చదువుతున్నప్పుడు రోజు 8 గంటలు 6 గంటలు సరిపోతుంది. కానీ ఇప్పుడు ఎగ్జామినేషన్ 2 నెలలు, 2 నెలలు 1.5 మంత్ ఉందనగా మాత్రం ఖచ్చితంగా మీరు వద్దన్న రోజుకి 10 గంటలు 12 గంటలు చదవాల్సిందే. ఆప్షనల్కి తగిన ప్రాధాన్యం, అలాగే ఇతరత్ర వాటికి తగిన ప్రాధాన్యం ఇవ్వండి. పాస్ అయిన స్టూడెంట్స్ ఒకటే చెప్తున్నాను, టైం వేస్ట్ చేసుకోవద్దు. Have one guru, that's all. ఎవరో ఒకరు మెంటార్ని, గురువుని పెట్టుకోవాల్సిందే. అది కూడా 1 to 1, one on one mentor అయి ఉండాలి, గ్రూప్లో కాదు. యాక్చువల్గా మీరు ఏం చదువుతున్నారు, ఆయన లేదా ఆవిడ మిమ్మల్ని ఒక అనాలిసిస్ చేయాలి, ఎవాల్యుయేట్ చేయాలి. Don't waste your time. చేదస్తానికి వెళ్ళకండి. కొన్నిటికి బుక్స్ చదవకండి. ఉదాహరణకి post independence, world history, social issues, environment, ecology, disaster management, internal security, world history, ఇంకా ఇలాంటి కొన్ని ఉన్నాయండి. అలాంటి వాటికి బుక్స్ చదవకండి, ఓన్లీ మెటీరియల్ చదవండి. ఆ మెటీరియల్ కూడా సరే ఎక్కడైనా మీరు దొరికితే ఓకే, లేదా అలాంటి మెటీరియల్ చదవండి, అంతే తప్పించి కానీ బుక్స్ చదవకండి, చాదస్తం పెట్టుకోకండి. అలాగే జిఎస్లోను పాలిటీ కానీ ఎకానమీ కానీ గుర్తుంచుకోండి, మరీ బేసిక్స్ ఉంటాయి ఎప్పటికే, కాబట్టి మీరు డైరెక్ట్గా కరెంట్ అఫైర్స్ చదవండి, అంతే తప్ప మళ్ళీ అగైన్ మీరు చాదస్తంగా వెళ్ళకండి. ఇప్పుడు స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి, స్పెసిఫిక్గా ప్రిపేర్ అవ్వాలి, మాడిఫైడ్గా ప్రిపేర్ అవ్వాలి, రెగ్యులర్గా ప్రిపేర్ అవ్వాలి, యాప్టిట్యూడ్తో ప్రిపేర్ అవ్వాలి, యాటిట్యూడ్తో ప్రిపేర్ అవ్వాలి, టైమ్లీ ప్రిపేర్ అవ్వాలి. ఎన్ని ప్రిపరేషన్స్ ఉంటే రివిజన్స్ విపరీతంగా చేయాలి, ఎన్ని ఉంటే అవుతారండి. నేను ఈ ఏడాది మరి పాస్ అయిన వాళ్ళు ఏం చేయాలో నేను నెక్స్ట్ ఇంకొక వీడియో చేస్తాను. ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రం బెంగ పెట్టుకోకండి. ఒక చోట ఫెయిల్ అయ్యామంటే ఇంకో చోట సక్సెస్ అవుతామని అర్థం. ఒక విండో క్లోజ్ అయిందంటే ఒక డోర్ ఓపెన్ అవుతుందని అర్థం. సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి బాగా ప్రిపేర్ అవ్వకుండా మాత్రం రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకు. బాగా ప్రిపేర్ అయితే ఇక్కడ రిజల్ట్ వస్తుంది. ఎక్కడో చిన్న చిన్న మిస్టేక్ అయినా జరిగి ఉండాలి. ఆ చిన్న హెయిర్ బ్రెడ్త్ మార్జిన్ అంటాం, అంటే వెంట్రుక వాసులు ఎక్కడో మీరు మిస్ అయ్యి ఉంటారు. బెంగ పెట్టుకోకండి. దారంతా గోతులు, ఇల్లేమో దూరం, చేతిలో దీపం లేదు, చుట్టూతా చీకటి, ధైర్యమే ఒక కవచం అంటాడు ఒక తెలుగు కవి.
నాకు కొంచెం నమ్మకం ఇవ్వు, కొండల్ని పిండి చేస్తాను అంటాడు ఒక తెలుగు కవి. కాబట్టి ఆత్మవిశ్వాసం అనేది వదులుకోవడానికి వీల్లేదు. ధైర్యే సాహసే విజయలక్ష్మి అన్నారు. సో ధైర్య సాహసాలతోటి విజయము లక్ష్మీదేవి రెండు వస్తాయని తాత్పర్యం. అందుకని కాన్ఫిడెన్స్తో ఉండండి, ఖచ్చితంగా క్లారిటీతోటి ఉందాం. సరే, మిస్టేక్ జరిగితే ఎక్కడో తెలుసుకుందాం. Thank you so much. రాని వాళ్ళకి అగైన్ మీరు రేపన్న రోజున ఖచ్చితంగా ఈ చీకటి నుంచి వెలుగులోకి వెళతారు. కాబట్టి ఆల్ the best. Pass అయిన వాళ్ళకి ఖచ్చితంగా మీకు కంగ్రాచులేషన్స్.